వారు స్వయంగా రావాలని అనుకున్నారు. అనుకోకుండా ఢిల్లీ నుంచి ఫోన్ రావడం వల్ల వెంటనే పక్కన శాసనసభ్యులు హరీష్ గారు, సిర్పూర్ కాగజ్నగర్ యొక్క శాసనసభ్యులు హరీష్ గారు కూడా రావడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షుడి యొక్క సూచన వరకు నేను కూడా ఈరోజు రావడం జరిగింది. దీని ఆత్మహత్యగా మాత్రం మేము మాతో పాటు ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మీలో విషయాలు ఎవ్వరు కూడా నేను ఆత్మహత్య భావిస్తలేము. హరీష్ గారు చెప్పినట్టు ఇది కాంగ్రెస్ పార్టీ నాయకుడు చేసినటువంటి హత్యగా మాత్రమే భావిస్తున్నాము. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎవరు ఆత్మహత్య చేసుకునే స్థితిలో ఉండరు ఎవరు కూడా. కానీ ఇక్కడ ఎంత అరాచకం చేస్తే, ఎంత అరాచకం చేస్తే ఇటు పోలీసులు అటు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎంత అరాచకం చేస్తే, ఎంత ఇబ్బందులు పడితే ఒక ధైర్యం ఉన్న నాయకుడు ఎవరు ఆత్మహత్య చేసుకోవడం మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలా ఇల్లు చూడండి, ఇంత ఇంటర్ ప్లేస్ అంతా కూడా ఒక జంగల్ ప్లేస్. ఈ ప్రాంతంలో కనీసం ఇల్లు లేదు ఆయనకు. పక్కకున్న గుంట జాగమ్మి ఇలా బిడ్డ కొడుకు బిడ్డ పెళ్లి బిడ్డల పెళ్లి చేసిందంటే ఎంత పేదరికంలో ఒక్కసారి మనం అర్థం చేసుకోవాలి. ఆ పేదరికంలో ఉన్నప్పుడు కూడా నమ్మిన సిద్ధాంతం కోసం, భారతీయ జనతా పార్టీ జెండా కోసం పనిచేస్తున్నటువంటి ఒక నిక్కాసైన కార్యకర్త మధుకర్. గతంలో మా దురదృష్టం ఏంటంటే, మేము గతంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరం కూడా తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ యొక్క అవినీతి, అక్రమాలు, అరాచకాలకు వ్యతిరేకంగా మేము కొట్లాడినాం. కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కొట్టాలి, కానీ ప్రజలు ఏ నమ్మిరో ఏం చేసినారో అర్థం కాలే. ఓట్లు బీఆర్ఎస్ వ్యతిరేకంగా ప్రజల కోసం ఉద్యమాలు మేం చేస్తే నమ్మి కాంగ్రెస్ పార్టీ ఓటేసారు. ఇవాళ మా పరిస్థితి ఏంది? ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ అరాచకాలు చేసింది, కార్యకర్తల మీద లాఠీచార్జ్ చేశారు, కార్యకర్తలను వంద రోజుల పాటు, నెల రోజుల పాటు జైల్లో వేసారు, కాలు చేతులు కొట్టారు, రౌడీ షీట్ ఓపెన్ చేశారు. కానీ అయినప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరం కూడా మన బీఆర్ఎస్ పార్టీ అరాచకాలకు వ్యతిరేకంగా కూడా కొట్లాడినాం, ఎక్కడ భయపడలే. కానీ ప్రజలు నమ్మి కాంగ్రెస్ పార్టీ కొట్టేస్తే మన కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తున్నారు? ఇవాళ బీఆర్ఎస్ కంటే ఇంకా దౌర్జన్యంగా ఆత్మహత్యలు చేసుకునే స్థాయిలో ఇలా విరుచుకుపడి ఇలా ఇంత దౌర్జన్యాలు, ఇంత దమనకాండ చేస్తున్నారంటే ఇంతకంటే సిగ్గుచేటు ఇంకోటి కాదు.
వాళ్ళ అట్లా చేసారు, వీళ్ళు కూడా చేసారు. ఇంకెన్నో భరించాలి చెప్పండి. తెలంగాణ ప్రజలు ఆలోచించాలి. ఇవాళ మధుకర్ అనే కార్యకర్త గురించి ఇవాళ ఇటుపక్క కార్యకర్తలు, అటుపక్క కార్య ప్రజలందరూ కూడా సామాన్య ప్రజలు, ఆ చిన్న చిన్న అమ్మాయిలు, మధుకరణ మావాడు, మాకు ఆపద వస్తే మాకు కష్టం వస్తే మధుకరణ మమ్మల్ని ఆదుకుంటాడు. ఆ రోజు కూడా చిన్న చిన్న పిల్లల డీజే వల్ల ఎగిరి పడితే పరిస్థితి ఉన్నది. వాళ్ళ తప్పదాగి ఫాల్తనా కొడుకులు అందరూ కూడా డీజేలు పెట్టి ఇబ్బంది పడుతున్నారు. మా గుడిసెలు మొత్తం కదులుతున్నాయి. ఇంట్లో ఉండలేని స్థితిలో ఇవాళ మేము మధుకరణ చెప్తే, మధుకరణ పోయి ఇవాళ పోలీసులకు చెప్తే దాన్ని ఆపాల్సిన పోలీసులు ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క ఒత్తిడి తలకి వాళ్ళ ఇంటికి వచ్చి పోలీసు అధికారులు వచ్చి ఇంటి అరెస్ట్మెంట్ చేయడము, వాళ్ళ కుటుంబ సభ్యులను తిట్టడము, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టడము, అత్యాచారం కేసు పెట్టడము, ఎక్కడ అవకాశం, ఎక్కడ ఆలోచన అర్థం కాలేదు. ప్రభుత్వాలు గతంలో ఏమైంది, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇట్లా చేస్తే వాళ్ళ అధికార పరిస్థితి ఏంది, కోర్టుల చుట్టూ తిరిగేటువంటి పరిస్థితి వచ్చింది. ఏ ప్రభుత్వం శాశ్వతం కాదు. నేను మళ్ళీ చెప్తున్నా, మీరు ఏం చేసినా ఏం చేసినా కూడా నెక్స్ట్ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడేది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉన్న విషయాన్ని ఒక్కసారి పోలీస్ అధికారులు కానీ, అరెస్ట్ చేసే కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు గుర్తుంచుకోవాలి. చుక్కలు చూపడతాం మేము. మేము అరాచకాలు చేయమేము. ప్రజలు ఇబ్బంది పెట్టేటోళ్ళను, ప్రజల ఆస్తులను దోచుకుంటోళ్ళను ఎట్టి బస్సు వదిలిపెట్టాం, గుర్తుంచుకోండి. చాలా మంది అనుకుంటారు బీజేపీ చాలా రోజులు చెప్తుంది, ఈసారి ఎట్టి మనకు వచ్చేది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే. ఇలా యూపీలో చూడండి, ఇతర రాష్ట్రాలు చూడండి, ఎట్లా పాలన చేస్తాము. గుండాగిరి చేస్తూని, రౌడీజం చేస్తూని, ప్రజల మాన ప్రాణ ధన ధనాన్ని దోచుకుంటున్నాను, ఆస్తులను దోచుకుంటున్నాను, ఏ విధంగా శిక్షిస్తారో ఒక్కసారి ఒకసారి అదే పరిస్థితి తెలంగాణ రాష్ట్రం రాబోతున్నది. దురదృష్టం ఏంటంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా ఆత్మహత్య చేసుకో. నేను మళ్ళీ అప్పీల్ చేస్తున్నా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు మీ ద్వారా అప్పీల్ చేస్తున్నా, ఆత్మహత్యలు చేసుకుంటారు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కాదు. ఇలా మధుకర్ అనే వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇబ్బంది పెట్టడం వల్ల, అరాచకాలు చేయడం వలన, హేళన చేయడం వలన వాడు ఆత్మహత్య చేసుకున్నాడు. కానీ నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేసిన కార్యకర్తలు. మరి బీఆర్ఎస్ పార్టీ ఎంత అరాచకాలు చేసింది, భరించడం. కాంగ్రెస్ పార్టీ ఇంకా అరాచకాలు చేస్తుంది, ఇంకా భరించాలి. ఇంకా భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ ఇంకా అరాచకాలు చేస్తుంది, పోలీస్ కేసులు పెడుతుంది, లాఠీ చార్జ్ చేస్తుంది, జైలు పంపుతుంది. కానీ అన్నిటికీ భరించి తెగించి కొట్లాడేటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్త, దాన్ని గుర్తుంచుకోవాలి. అదే నక్సలైట్ల నుంచి ఇలా అనేక మంది కార్యకర్తలు పోరాటం చేశారు.
నక్సలైట్లు వార్నింగ్ ఇచ్చారు, సముద్రమన్నారు, డేట్లు చెప్పారు, ప్లేస్లు చెప్పారు, చాలా మంది కార్యకర్తలు బలిదానం అయిపోయారు. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అనేక మంది కార్యకర్తలు, నాయకులు ఈ నమ్మిన సిద్ధాంతం కోసం, భారతీయ జనతా పార్టీ జెండా కోసం పనిచేస్తున్నారు. ఇప్పటికీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు వాటిలో బుల్లెట్లు ఉన్నాయి, లక్షల తీసిన బుల్లెట్లు ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ ఇప్పుడున్న నాయకులు అనేక మంది సీనియర్ నాయకుల యొక్క కాళ్ళు చేతులు విరిచి నక్సలైట్లు టెర్రరిస్టులు దాడి చేసారు, నడవలేని పరిస్థితి. వారిలో బుల్లెట్ పెట్టుకొని ఇప్పుడు కూడా పార్టీ కోసం ఇలా మురళీధర వారి బాడీలో కూడా ఇప్పుడు బుల్లెట్ ఉన్నది, మురళీధర బాడీలో కూడా. కానీ మురళీధర ఏ రోజు కూడా భయపడకపోలే. ఇప్పుడు కూడా అదే జెండా కోసం పనిచేస్తున్నాడు. పార్టీ టికెట్ ఇచ్చినా లేకపోతే పార్టీ కోసం పనిచేస్తున్నాడు, సిద్ధాంతం కోసం పనిచేస్తున్నాడు. అనేక మంది నాయకుల వల్ల సిద్ధాంతం కోసం పనిచేస్తున్నారు. ఇది నిజమైన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు దమ్ము ధైర్యం ఇది. మరి వాళ్ళ స్ఫూర్తిగా మనం తీసుకోవాలి, వాళ్ళు మనకు ఆదర్శం ఇవ్వాలి. ఇప్పుడు నాయకులు మనకు ఆదర్శం. మరి అందుకే అప్పలు చేస్తున్నారు. ఈ ఆత్మహత్యలు అనేది పరిష్కారం కావు. మన సమాజానికి భరోసా ఇచ్చేటువంటి ఒక పార్టీ భారతీయ జనతా పార్టీ. ఎస్, మీకు ఇబ్బందులు వస్తున్నాయి, ఈ కాంగ్రెస్ పార్టీ అరస్కారం చేస్తున్నది, మీ కన్నగా మేము ఉన్నామని చెప్పి ఇలా మధుకర్ చాలా సందర్భాలు ధైర్యాన్ని ఇచ్చిండ్రు, ప్రోత్సాహాన్ని ఇచ్చిండ్రు, భరోసా ఇచ్చిండు. వాళ్ళ అటువంటి భరోసా ఇవ్వాల్సిన బాధ్యత ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద ఉన్నది. దాన్ని మన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు గుర్తించాలి. ఆత్మహత్యలు చేసుకుంటే సమాజంలో కూడా భరోసా అవుతుంది. సమాజాన్ని కాపాడేది భారతీయ జనతా పార్టీ ప్రజలు భావిస్తున్నారు. మా కోసం కొట్టాలి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ప్రజలు ఆలోచిస్తున్నారు. ఇటువంటి తరుణంలో ధైర్యంగా కొట్లాడాల్సిన బాధ్యత ఇలా కమిట్మెంట్ తో కష్టపడి పనిచేసే ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద విషయాన్ని గుర్తుంచుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం అంతా కూడా కార్యకర్తలకు అండగా ఉంటుంది, మధుకర్ కుటుంబానికి అండగా ఉంటాం. మధుకర్ కుటుంబాన్ని అన్ని విధాల ఆదుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. సరే, అది బయట చెప్పాల్సిన అవసరం లేదు, బాధ్యత మాకు. దాన్ని గొప్పగా చెప్పాల్సిన అవసరం లేదు. దాన్ని మేము బాధ్యతగా భావిస్తున్నాం. రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు కూడా తప్పకుండా భరోసా ఇవ్వమన్నారు. రాష్ట్ర పార్టీ పూర్తిగా మధుకర్కు, మధుకర్ కుటుంబానికి, ఈ ప్రాంతంలోని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటాం. నేను ప్రాణ ప్రాణ ధన ప్రాణం దోచుకుంటున్నాను, ఆస్తులను దోచుకుంటున్నాను, ఏ విధంగా శిక్షిస్తున్నామో ఒక్కసారి వచ్చి అదే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. దురదృష్టం ఏంటంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా ఆత్మహత్య చేసుకోరు. నేను మళ్ళీ అప్పగిస్తున్న భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు మీ ద్వారా అప్పీల్ చేస్తున్నాను, ఆత్మహత్యలు చేసుకుంటారు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కాదు. ఇలా మధుకర్ అనే వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇబ్బంది పెట్టడం వల్ల, అరాచకాలు చేయడం వలన, హేళన చేయడం వలన కూడా ఆత్మహత్య చేసుకున్నారు. కానీ నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేసినట్టు కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీ భరించిన కాంగ్రెస్ పార్టీ ఇంకా అరాచకాలు చేస్తుంది, ఇంకా భరించాలి. ఇంకా భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ ఇంకా అరాచకాలు చేస్తుంది, పోలీస్ కేసులు పెడుతుంది, లాఠీ చార్జీలు చేస్తుంది, జైల్లో పంపుతుంది. కానీ అన్నిటికీ భరించి తెగించి కొట్లాడేటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. దాన్ని గుర్తుంచుకోవాలి. అరే మా కార్యకర్తలు సిద్ధాంతం కోసం పనిచేస్తారు. భారత్ మాతాకి జై జై అంటూ గర్జిస్తూ గాంధీస్తూ తప్పకుండా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, మన తెలంగాణ రాష్ట్రంలో రామచంద్ర గారి నాయకత్వంలో తప్పకుండా పనిచేస్తాం, పనిచేస్తున్నాం. అరే ఇంకా వాళ్ళని అడ్డుకున్నాం, నచ్చని అనుకున్న పార్టీ వాళ్ళు వీళ్ళంతనే కింద వీళ్ళు వీళ్ళు కింద భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు దసుకుంటే ఎవ్వరింట్లో ఉండడు, ఒక్కరింట్లో ఉండడు. కానీ ప్రజల కోసం పనిచేస్తాం. ఈ గుండాగిరికి, ఈ దౌర్జన్యాలకు మేము వ్యతిరేకం. మేము అన్నింటికి భరించుకుంటా ఉంటాం, దాన్ని గుర్తుంచుకోవాలి.
ఏం చెప్తారు హోంమంత్రిగా ఎవరైతే ఈ బాధ్యులకు బలవన్మరణానికి కారణమైన వాళ్ళు అంతిమంగా మీ నోటి నుండి
నేను మళ్ళీ చెప్తున్నా, పార్టీ అయితే పార్టీ అయితే వస్తూ చేయకుంటే ఏం చేస్తారో మీరు.